YS Jaganmohan Reddy Podili పర్యటనకి వెళితే అక్కడ YSRCPకి పట్టున్న ప్రాంతం అంటూ TDP లోని ఒక సెక్షన్ సర్దు చెప్పుకుంది. ఆ తర్వాత పల్నాడు పర్యటనలో జనం పోటెత్తారు అంటే పల్నాడు సహజంగానే YSRCPకి బలమైన కేంద్రం అంటూ కవర్ చేసుకున్నారు. బంగారుపాళ్యంలో జనానికి ఢోకా లేదు అన్నట్టుగా చెప్తే అది కూడా జగన్మోహన్ రెడ్డికి గట్టి పట్టున్న పుంగనూరు నియోజకవర్గానికి చేరువలో ఉన్న ప్రాంతం అంటూ చెప్పుకొచ్చారు. ఆ తర్వాత నెల్లూరు పర్యటనలోనూ అదే మాట. ఇవన్నీ కవరప్ చేసినప్పటికీ ఇప్పుడు ఉత్తరాంధ్రలో కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటనలో జనం అంత పెద్ద సంఖ్యలో కదిలి వచ్చిన తీరు ఇప్పుడు TDP శ్రేణుల్లో కొత్త చర్చకు ఆస్కారమిస్తుంది. జగన్మోహన్ రెడ్డి కేవలం పదకొండు సీట్లకే పరిమితం అయిపోయారు, పులివెందుల ఎమ్మెల్యేగానే మిగిలారు, ప్రతిపక్ష హోదా కూడా రాలేదు అంటూ ఒకవైపు ఎద్దేవా చేస్తున్న తరుణంలోనే ఆయనకి ఆయన పర్యటనలకి జనం ఎందుకు ఇట్టా తరలి వస్తున్నారు, జనం ఇంత పెద్ద సంఖ్యలో కదిలి రావడం వెనక అసలు కారణమేంటి అన్న ఆలోచన మొదలైంది. TDP అధినాయకత్వం ఈ విషయాన్ని గుర్తించడానికి సిద్ధంగా లేదు. జగన్ సభలకు జనం రావట్లేదని, జగన్ కార్యక్రమాల్లో పలుచగా పబ్లిక్ కనిపించారని, జనం మీటింగుల్లో అసలు ఎవరో హాజరైన ఆనవాళ్లే లేవని, ఇట్టా అక్కడక్కడా పలుచగా ఉన్న ఒకటి రెండు ఫోటోలు తీసుకుని సర్దు చెప్పుకునే ప్రయత్నంలో TDP నాయకత్వం ఉంది. కానీ కేడర్లో మాత్రం ఒక ఆలోచన, ఆందోళన, ఒక రకమైన భయాందోళనతో కూడినటువంటి పరిణామాలు మొదలైనట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. జగన్ ఎందుకు జనం ఇట్టా వస్తున్నారు, ఆయన ఎక్కడికి వెళ్ళినా తండోపతండాలుగా తరలి రావడం వెనక కారణాలేంటి అన్నదే ఇప్పుడు అందరినీ తొలిచేస్తున్నటువంటి ప్రశ్న. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాల కోసం ఆ పార్టీ నాయకత్వం గట్టిగా కృషి చేసి తరలించే ప్రయత్నం చేసిన పోలీసులు, ఆర్టీఓ అధికారులు, ఇతరుల ద్వారా అనేక రకాల అడ్డంకులైతే బహిరంగంగా సాగుతున్నాయి. అనేక ప్రైవేటు వాహనాలు రాకపోకలకు అనుమతి లేదని, అనేక మంది యథేచ్ఛగా వచ్చేదానికి వీలు లేదని పలు చోట్ల అడ్డంకులు పెడుతున్న దృశ్యాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయినా జనం పోటెత్తుతున్నారు. ఎండనక వాననక కుంభ వృష్టి కురుస్తున్న కదలకుండా సాగుతున్నటువంటి వైనమే ఇప్పుడు చాలా చాలా పెద్ద ప్రశ్నకు ఆస్కారం ఇస్తుంది. జగన్మోహన్ రెడ్డికి జనాల్లో అభిమానం తగ్గలేదని, ప్రజాభిమానం మరింత పెరుగుతుందని, ప్రభుత్వ వ్యతిరేకత మూలంగానే ఇలా జగన్ సభలన్నీ విజయవంతమవుతున్నాయని ఇప్పుడు కొత్త చర్చ అయితే సాగుతోంది. క్షేత్రస్థాయిలో TDP శ్రేణుల్లో కూడా ఇది ఒక ఆసక్తికరమైనటువంటి విషయంగా మారుతోంది. మనం Telugudesam పార్టీ తరపున దర్జాగా ధైర్యంగా సాగే అవకాశం ఇక ఉండదా అనే ప్రశ్న చాలామంది TDP శ్రేణుల్లో సోషల్ మీడియాలో కూడా వ్యక్తమవుతుందంటే ఇదొక ఆసక్తికరమైనటువంటి పరిణామంగా మనం గమనించాల్సి ఉంటుంది. రాజకీయంగా YSRCP తమ కోటలు కూలిపోయిన తర్వాత కూడా ఎంత వేగంగా పుంజుకుందో ఈ వ్యవహారాలు మనకి చాటుతున్నాయి. దీనన్నిటి వెనక జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా సాగడం ఒక కారణమైతే, Telugudesam పార్టీ తప్పిదాలు కూడా అందుకు తోడ్పడినట్టు మనం భావించాల్సి ఉంటుంది. TDP నాయకత్వం చేసినటువంటి వ్యూహాత్మక తప్పిదాలన్నీ వైఎస్ఆర్సీపీకి ఆయుధాలుగా మారుతున్నాయి. ప్రభుత్వ వైఫల్యాలు ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి ఊపిరిస్తున్నాయి. ప్రభుత్వం చేతగానితనం కారణంగా YSRCP శ్రేణుల్లో ఉత్తేజం రెట్టింపవుతుంది. ఖచ్చితంగా వచ్చే ప్రభుత్వం వైఎస్ఆర్సీపీదే అనే ధీమా ఇప్పటికే YSRCP శ్రేణుల్లో బలపడిపోయింది. అదే సమయంలో ఇప్పుడు Telugudesam పార్టీ కార్యకర్తల్లో కూడా ఆందోళనకు కారణమవుతుంది. దీన్ని సకాలంలో గుర్తించడం, అసలు సమస్యల్ని పరిష్కరించడం, ఇలాంటివి మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా జాగ్రత్త పడడంలో కూటమి నాయకత్వం తీవ్రంగా విఫలమవుతుంది. ఎక్కడ ఎలాంటి సమస్యలు తలెత్తినా సకాలంలో స్పందించి సరిచేసుకోవాల్సినటువంటి అధికార పక్షాల అధినాయకత్వాలు అందుకు విరుద్ధంగా సాగడంతో పరిస్థితి చాలా స్వల్పకాలంలోనే తారుమారైపోతుందా అనే అంచనా ఇప్పుడు రాజకీయ పరిశీలకుల నుంచి మొదలైంది. వచ్చే ఎన్నికల్లో మళ్ళీ అధికార మార్పిడి జరుగుతుందేమో అనే అనుమానం అధికార యంత్రాంగంలో మొదలైంది. చాలా చోట్ల పోలీసులు కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఆరంభంలో చూపిన దూకుడు కనిపించట్లేదు. చాలా చోట్ల YSRCP శ్రేణులు రెచ్చిపోతున్న పోలీసులే సంయమనం పాటించే పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దీని వెనక మళ్ళీ YSRCP జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రావచ్చు అనే అనుమానమే కారణంగా చాలామంది అంచనా వేస్తున్నారు. అటు అధికార యంత్రాంగం, ఇటు పోలీస్ వర్గాలు ఇవన్నీ కూడా YSRCP పట్ల కొంత సానుకూలతను, కొంత ఆందోళనతో ఏమీ చేయలేక చేష్టలుడిగి చూస్తున్న తరుణంలో Telugudesam పార్టీ నాయకత్వానికి తలనొప్పులు తీవ్రమయ్యే పరిస్థితి అనివార్యంగా మారుతుంది. మరి ఇలా తలనొప్పులు పెరుగుతుంటే, కూటమిలో కొత్త సమస్యలు పెరుగుతుంటే ఎలా అధిగమించగలరు? ఎన్నాళ్ళని వీటిని సహించగలరు? ఏ రీతిన జగన్మోహన్ రెడ్డిని అడ్డుకోగలరు? ప్రస్తుతానికి కూటమి నాయకత్వంలో ఇది జవాబు లేని ప్రశ్నగా కనిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డికి అదే పెద్ద ఆయుధంగా మారిపోతుంది. రాను రాను YSRCP పుంజుకుంటుంది అనే అభిప్రాయం పబ్లిక్లో బలపడేందుకు కారణంగా మారుతోంది.